మనకి నచ్చిన వాళ్ళు ఉంటే కోఆపరేషన్, అదే మనకి నచ్చనోళ్ళు ఉంటే ధారాదత్తం చేశారు అనాలి. మనకి కావలసిన వాళ్ళు చేస్తే గనక అది స్ట్రాటజీ, అదే మన రాజకీయ ప్రత్యర్థులు ఉంటే గనక అది రాష్ట్ర ప్రయోజనాల్ని దెబ్బతీసే దుర్మార్గం. మనోళ్ళు ఉంటేనేమో దాన్ని వ్యూహం అనాలి, అవతలోళ్ళు ఉంటేనేమో సుడిగుండం అని ముద్రకొట్టాలి, అంతేనా? బందర్ పోర్టు విషయంలో రాజకీయం కానీ మీడియా కానీ చాలా కంఫర్టబుల్గా ఈ 15 నెలల కాలంలో మాట ఎలా మార్చేసేయో, ప్లేటు ఎలా ఫిరాయించాయో తెలిస్తే గనక రాజకీయం కోసం వీళ్ళు ఇంత అడ్డగోలుగా ప్రచారాలు చేశారా 2024కి ముందు అని అనిపిస్తుంది. ఇదేమీ ఆరోపణ కాదు, ఆరోపణ అనేది రాజకీయ నాయకులు చేసుకుంటారు. మనం ఆధారాలు చూద్దాం, అసలు ఎవరి రంగు ఏంటో మనకు అర్థమైపోతుంది. బందరు పోర్టు విషయంలో 2019-24 మధ్య చాలా రకాల వదంతులు, పుకార్లు, చక్కర్లు కొట్టేవి. మీడియాలో అయితే అలాంటి దుష్ప్రచారాలు ఏకంగా లంగరేసేసేవి కదా. బందర్ పోర్ట్ని కేసీఆర్కి ధారాదత్తం చేసేస్తున్నారు, హ్యాండెడ్ ఓవర్ లాంటి మాటలు అప్పట్లో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు పదే పదే వాడేవారు. జగన్ మిత్రుడు కాబట్టి కేసీఆర్కి బందర్ పోర్ట్ని రాసిచ్చేస్తున్నారట, అది ఏపీ రాష్ట్ర ప్రయోజనాలకి విఘాతం కలిగిస్తుందట. ఆయన అప్పట్లో ఏం మాట్లాడారో మీరు ఒకసారి క్లిప్పింగులు చూడండి. Naidu alleges Machilipatnam port being given to Telangana, అంటే తెలంగాణకి ఇచ్చేస్తున్నారు తేరగా అపనంగా అన్నారనమాట. ఆ తర్వాత మరో చోట Naidu alleges Machilipatnam port being handed over to Telangana, Andhra government denies. ఇచ్చేస్తున్నాడు కేసీఆర్కి జగను అని చెప్పేసి అని ముద్ర కొట్టడం అనమాట. ఇప్పుడు మంత్రిగా ఉన్న మచిలీపట్నం నాయకుడు కొల్లు రవీంద్ర అప్పుడేమన్నారో చూడండి. బందర్ పోర్ట్ ని కేసీఆర్ కి ఎంతకి అమ్మేశారు? ఆయన అప్పటికే ఒకసారి మంత్రిగా కూడా పనిచేస్తున్నారు, అప్పుడు ఓడిపోయి ఉన్నారనమాట. అంటే కేసీఆర్ ప్రభుత్వంతో అప్పటి జగన్ ప్రభుత్వం కోఆపరేటివ్ గా ఉండి మీరు తెలంగాణలో డ్రై పోర్ట్ పెట్టుకోండి, బందర్ పోర్ట్ తెలంగాణకి దగ్గరగా ఉన్న పోర్ట్ కాబట్టి ఇక్కడి నుంచి ఈ 300 కిలోమీటర్లే కాబట్టి కోఆపరేట్ చేస్తాము, రెండు రాష్ట్రాలు డెవలప్ కావచ్చు, మా దగ్గర ఇన్ఫ్రా ఉంటుంది, మీ దగ్గర ఇండస్ట్రీ ఉంది కాబట్టి రెండు డెవలప్ అవుతాయి, ఈ నడి మధ్యలో ఉన్న ఈ 300 కిలోమీటర్ల రీజియన్కి కూడా లాభం అనే ప్లాన్ చేశారని అప్పట్లో. చేస్తే దాన్ని రాజకీయంగా అడ్డం కొట్టేందుకు, దుష్ప్రచారాలు చేసేందుకు, కేసీఆర్ పేరు చెప్తే ఆంధ్రాలో చాలా మంది ఫీల్ అయిపోతారు అనే ఉద్దేశంతో చంద్రబాబు ఆయన అనుకూల మీడియా ఇలాంటి ప్రచారాలు సాగించారు. ఇదంతా చూసాం 2024కి ముందు. మరి 24 తర్వాత ప్రభుత్వాలు మారినాయి రెండు చోట్ల. అక్కడ చంద్రబాబు వచ్చారు, ఇక్కడ మన మనసుకు నచ్చిన మనం మెచ్చిన రేవంత్ ప్రభుత్వం ఉంది. మనం ఏం చెప్తున్నామో చూసే ముందు రేవంత్ ప్రభుత్వం బందర్ పోర్టు కనెక్టివిటీ పెంచండి తెలంగాణకి అంటూ కేంద్రంతో నేరుగా మాట్లాడుతుంది. అంటే గ్రాంటెడ్కి తీసుకున్నారు బందర్ పోర్టు మనదే అనే విషయాన్ని తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు. అంతే కదా దాని అర్థం. మీరు చూస్తున్నారు సీఎంఓ ఏం చెప్తుందో, ఇప్పుడు మీడియా ఏం రాస్తుందో స్క్రీన్ మీద చూస్తున్నారు. బందర్ పోర్టు వయా ఓఆర్ఆర్ మొత్తం అంతా స్వర్గధామం అయిపోయిందని ఏపీ తెలంగాణ నందనవనంగా మారడానికి బందర్ పోర్టు సహకరిస్తుంది ఒక ప్రధానమైన కేంద్ర బిందువు కాబోతోంది అని రాస్తా ఉన్నారు. ఆ తర్వాత అప్పట్లో తెలంగాణకి ఇచ్చేస్తున్నారు బందర్ పోర్ట్ని, ధారాదత్తం చేసేస్తున్నారన్న చంద్రబాబు ఇప్పుడు విజన్ గురించి మాట్లాడుతున్నారు. ఒకసారి క్లియర్గా చూడండి, నేను చెప్తా. If we develop our ports, Telangana itself is asking us to develop one port. They want to start a dry port in Telangana to connect with Machilipatnam. అంటే దాని అర్థం ఏంటంటే పోర్టులు మేము బ్రహ్మాండంగా డెవలప్ చేసేస్తున్నాము, మచిలీపట్నం పోర్ట్ని డెవలప్ చేసి మాకు ఇవ్వండి, సహకరించండి అని తెలంగాణ గవర్నమెంట్ అడుగుతుంది. ఇది విజన్ అంటే మారిటైమ్ పాలసీ ఉంది ఏపీకి ఇప్పుడు అని చెప్తున్నారు. సార్, ఇదే పోర్టు విషయంలో కదా సార్ మనం ధారాదత్తం చేశారు, దోపిడీ జరుగుతూ ఉంది, ఏపీ ప్రయోజనాలను ఫణంగా పెట్టారు అన్నాము. అంటే జగన్ హయాంలో ఏదైనా జరిగితే ఫణంగా పెట్టినట్టు, అదే మనం చేస్తే కనుక విజను, కోఆపరేషను, అభివృద్ధి, సామరస్యం అంతేనా? చాలా ఆశ్చర్యం కదా సార్ ఇదంతా. జగనేమి ఒక రాజ్యానికి రాజు కాదు, ఇక్కడ కేసీఆర్ రాజ్యమేం కాదు తెలంగాణ. ఇద్దరు ముఖ్యమంత్రులే అప్పుడు కూడా, ఇద్దరు ఆలోచించింది కూడా ప్రభుత్వ ఆస్తుల గురించే, కోఆపరేషన్తో రెండు రాష్ట్రాలు అభివృద్ధి అవుతాయని. అప్పుడు మనం మాత్రం అప్పుడేమో చాలా ఘోరమైన, ఆశ్చర్యకరమైన, షాకింగ్ కలిగించే కామెంట్లు చేస్తాము. మనకి తబలా కొట్టే మీడియా వాటిని విచ్చలవిడిగా ప్రచారం చేస్తుంది. డిజిటల్ మీడియాలో కూడా అమ్మేశారా, ఎంతకు అమ్మేశారు, అమ్మేయడానికి అది ఏమైనా జగన్ ఇంట్లో వస్తువా, లేదంటే కనుక అది కొనుక్కుని కేసీఆర్ ఫామ్ హౌస్లో పెట్టుకుంటారా? కాదు కదా. ఆ పోర్ట్ అక్కడే ఉంటుంది, అది డెవలప్ అయితే కనుక దానివల్ల తెలంగాణ కూడా ప్రయోజనం ఉంటుందనే కదా. మరి ఇప్పుడు చూపిస్తున్న ఈ విజను, ఈ ఆలోచన మరి అప్పుడెందుకు చూపించలా? ఇదంతా చూస్తే ఒక్కటే అనిపిస్తుంది, మనం రాజకీయం కోసం ఎంత అడ్డగోలు ప్రచారం చేశాము. ఒకే విషయం మీద పెనం మీద అట్టు తిరిగేసినంత సింపుల్గా మనం మాట ఎలా మడతేసాము ఇప్పుడు అనేది అర్థమవుతుంది. ఇంత చెప్పిన తర్వాత చాలా బాధాకరమైన విషయం ఇంకొకటి చెప్పి తీరాలి. అదేంటో తెలుసా? బందరు పోర్టుకి దాదాపు 2000 ఏళ్ల చరిత్ర ఉంది. శాతవాహనుల కాలం నుంచి ఫ్రెంచి, డచ్చి, ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నంత వరకు బందర్ పోర్టు అంటే 19వ శతాబ్దం వరకు ఒక వెలుగు వెలిగింది. ఆ తర్వాత కాలగమనంలో కొట్టుకుపోయింది. ఇప్పుడు బందరు ఒక 10 ఏళ్ల గ్యాప్ ఇచ్చి ఎవరన్నా వెళ్ళి చూస్తే గనక బందరు వాళ్ళైనా ఊరంతా వెలిసిపోయినట్టు, పాతబడినట్టు, పాడుబడిపోయినట్టు, అభివృద్ధికి దూరంగా ఉండిపోయినట్టు అనిపిస్తుంది మనకి. ఇలాంటి బందరు ఉమ్మడి కృష్ణా జిల్లాకి జిల్లా కేంద్రం అయినా కూడా ఫోకస్ అంతా విజయవాడకి షిఫ్ట్ అయిపోయేసరికి సముద్రం ఒడ్డున దీనంగా కూర్చుండిపోయినట్టుగా ఉండిపోయింది బందరు. ఇలాంటి బందరు విషయంలో, ఆ పోర్టు విషయంలో 2019కి ముందు 2 సార్లు శంకుస్థాపనలు చేసి, ప్రకటనలు చేసి, దట్టు 2019 ఫిబ్రవరిలో కూడా చేశారు శంకుస్థాపన చేసి మనం ప్రచారాలు చేసుకున్నాం. ఆ తర్వాత ఆ పోర్టు పనులు మొదలవుతున్నాయి, పుంజుకుంటున్నాయి అని తెలియగానే ఆ క్రెడిట్ రాకూడదు, ఆ పనులు జరుగుతున్నాయని తెలియకూడదు కాబట్టి కేసీఆర్ జగన్ కలిసి దోపిడీ చేస్తున్నారు అని ముద్రకొట్టాం. అవును కదా సార్? ఇలాంటి ప్రచారాలే ఏపీ పాలిట శాపాలు. బందర్ పోర్టు సాక్షిగా ఈ విషయం ఇప్పుడు మరోసారి రుజువైన నిఖార్సైన నిజం.